నమస్తే అండి, welcome back to our channel. నేను మీ Lakshmi Prasanna. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ మసాలా కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ నిండా వాటర్ తీసుకొని ఆ వాటర్ మరిగిన తరువాత ఒక కప్పు మిల్ మేకర్ వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత వాటిని ఇలా వడకట్టుకొని పైన కొద్దిగా చన్నీళ్ళను పోసుకోవాలి. అప్పుడు ఎక్కువగా కుక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు అందులో ఉన్న వాటర్ అన్నిటినీ తీసేసి వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా, ఒక పెద్ద తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగేలోపు మసాలా కోసం మసాలా కోసం మిక్సీ జార్ తీసుకొని మసాలా దినుసులు ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటా ముక్కల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే స్పూన్ పెరుగు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా సూప్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకొని మరి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక డ్రైన్ అవుట్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. మిల్ మేకర్లో చాలా ప్రోటీన్స్ ఉండటం వల్ల ఇది చాలా బలం అండి. ఇలా డ్రైన్ అవుట్ చేసుకున్న ఈ మిల్ మేకర్ని అంతా వేసుకొని మనం వేసుకున్న మసాలాలు, అదేవిధంగా కారం, ఉప్పు అనేది ఈ మిల్ మేకర్స్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉంటే ఆ మసాలాలు అంతా మిల్ మేకర్ ముక్కలకు పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఒకసారి ఈ విధంగా మిల్ మేకర్ కర్రీని చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్లో మటన్కి ఏమాత్రం తీసిపోని విధంగా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ మిల్ మేకర్ మసాలా కర్రీని మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you. Thanks for watching.